Hi, welcome to Aarush Eduzone. మరి ఏపీలో జాబ్ క్యాలెండర్లో భాగంగా అతి త్వరలో మనకు రాబోతున్నటువంటి notification APPSC Group four notification, అంటే junior assistant cum computer assistant notification అనేటువంటిది మనకి హండ్రెడ్ పర్సెంట్ రాబోతుంది. సో మరి నిజమైనటువంటి ఆస్పిరెంట్ యొక్క ముఖ్యమైనటువంటి లక్షణం ఏంటి అంటే అసలు సిలబస్ ఏంటి అనేటువంటిది అవగాహన చేసుకుని పిన్ టు పిన్ సిలబస్ అనేటువంటిది తెలుసుకుని ప్రిపరేషన్ స్టార్ట్ చేయడం. దానిలో భాగంగా మన APPSC Group four అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్ కంప్యూ కంప్యూటర్ అసిస్టెంట్ ఉద్యోగాలకి ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి pin to pin line to line note మనం సిలబస్ అయితే ఇక్కడ డిస్కస్ చేస్తున్నాం. కాబట్టి ఈ సిలబస్కి అనుగుణంగా మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మీకు ప్రిపరేషన్ అనేటువంటిది how to start, ఎట్లా స్టార్ట్ చేయాలి, మెటీరియల్స్ ఏంటి, క్లాసులు ఏంటి అనేది తెలియకపోతే టూ ఇయర్స్ వ్యాలిడిటీతో ఇంటిగ్రేటెడ్ మెంటర్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి. Not only group four, రాబోతున్నటువంటి ఎండోమెంట్ ఆఫీసర్ కానీ, గ్రూప్ టూ కానీ, నెక్స్ట్ వచ్చేటువంటి హైకోర్టు, ఏపీఎస్ఆర్టీసీ అన్ని ఉద్యోగాలకు సంబంధించి ఇంటిగ్రేటెడ్గా క్లాసెస్, మెటీరియల్ షెడ్యూల్ ఇస్తూ ఎప్పటికప్పుడు ఏ రోజుకు ఆ రోజు మిమ్మల్ని చదివిస్తూ మనం ప్రోగ్రామ్ అయితే డిజైన్ చేసాం. ఆ ప్రోగ్రాంలో ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మరి సిలబస్ చూసినట్లయితే ఏపీపీఎస్సీ గ్రూప్ ఫోర్కి సంబంధించి మనకి ప్రిలిమినరీ, మెయిన్స్ అనేటువంటి రెండు అంశాల్లో మనం ఎగ్జామ్ అనేటువంటిది రాయాల్సి ఉంటుంది. ప్రిలిమినరీకైనా మెయిన్స్కైనా సిలబస్ అనేటువంటిది ఒకటే. కాకపోతే ప్రిలిమినరీకి పేపర్ వన్ మాత్రమే ఒకే పేపర్ ఉంటుంది. అక్కడ మనకి హండ్రెడ్ మార్క్స్కి జనరల్ స్టడీస్, యాభై మార్కులకి తెలుగు, ఇంగ్లీష్ ఉంటుంది. ప్రిలిమినరీ క్వాలిఫై అయినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మెయిన్స్ ఉంటుంది. ఈ మెయిన్స్లో మనకి పేపర్ వన్ జనరల్ స్టడీస్గా, పేపర్ టూ తెలుగు ఇంగ్లీష్గా రెండు పేపర్స్ మూడు వందల మార్కులకి అయితే ఉంటాయి. ఇది కూడా క్వాలిఫై అయ్యాక మనకి కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. దానికి కూడా ప్రత్యేకమైన సిలబస్ అయితే ఉంటుంది. అంటే ఇక్కడ మీరు ప్రిలిమినరీ అయినా మెయిన్స్ అయినా సిలబస్ ఒక్కటే అని గమనించాలి. బట్ ఇచ్చేటువంటి వెయిటేజ్ మాత్రమే మారుతుంది. కాబట్టి మనం ఫస్ట్ జనరల్ స్టడీస్ సిలబస్ అనేటువంటిది ఏముంది, తెలుగు ఇంగ్లీష్లో సిలబస్ ఏముంటుంది, ఏ స్థాయిలో ఉంటుంది, గతంలో ప్రశ్నలు ఏ విధంగా వచ్చాయనేటువంటిది కూడా మనం ఒకటి డిస్కస్ చేద్దాం. మరి గతంలో ప్రశ్నలు చూసుకుంటే గ్రూప్ ఫోర్కి సంబంధించి చాలా ఈజీగా పేపర్ అనేటువంటిది రావడం అయితే జరిగింది. అదేవిధంగా టెన్త్ క్లాస్ స్టాండర్డ్లోనే ఎగ్జామ్ అనేటువంటిది జరిగిందనమాట. కాబట్టి ఈ ప్రతిసారి అలానే ఉంటుందనేది ఏం కాదు. బట్ మీరు సీరియస్గా సిన్సియర్గా అయితే ప్రిపేర్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. సో మరి ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఏదైతే సిలబస్ ఉందో మనకి జనరల్ స్టడీ స్క్రీనింగ్ టెస్ట్కి సంబంధించి జనరల్ స్టడీ సిలబస్ అనేటువంటిది మనం క్లియర్గా ఇప్పుడు డిస్కస్ చేద్దామండి. మరి జనరల్ స్టడీ సిలబస్ కనుక చూసినట్లయితే events of national and international importance అన్నాడు, అంటే కరెంట్ అఫైర్స్ అండి. అంటే ఇక్కడ జనరల్ స్టడీస్లో మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి పన్నెండు టాపిక్స్లో ఇక్కడ చూడండి మీరు events of national and international importance, general affairs and international and national regional అంటే జనరల్ అఫైర్స్, అదేవిధంగా General science in our day to day life అనేటువంటి అంశాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే ఈ మూడు కూడా దేనికి రిలేటెడ్ అంటే మూడు కూడా కరెంట్ అఫైర్స్ రిలేటెడే. అంటే అవుట్ ఆఫ్ ట్వెల్వ్ పాయింట్స్లో, అవుట్ ఆఫ్ ట్వెల్వ్ యూనిట్స్లో త్రీ కరెంట్ అఫైర్స్ రిలేటెడ్. అంటే మెయిన్స్లో నూట యాభై మార్కులు అనుకుంటే మనకి ముప్పై మార్కులు కరెంట్ అఫైర్స్ నుంచి వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. ప్రిలిమినరీలో పదిహేను నుంచి పది మార్కుల వరకు కరెంట్ అఫైర్స్లో వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. కాబట్టి కరెంట్ అఫైర్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ చూస్తే ఇండియన్ పాలిటీ అండ్ గవర్నెన్స్ అండి. Indian polity and governance, constitutional issues, public policies, reforms, e governance, initiative with specific reference of Andhra Pradesh అన్నాడు. అంటే ఇక్కడ ఇండియన్ పాలిటీకి సంబంధించినటువంటి బేసిక్ అంశాలన్నీ చదవాలి. అదేవిధంగా ఈ గవర్నెన్స్కి సంబంధించినటువంటి అంశాలు చదవాలి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రిలేటెడ్ ఈ గవర్నెన్స్కి సంబంధించినటువంటి అంశాలు అయితే చదవాలి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే economic development of India and science. అంటే ఇక్కడ ఎకనామిక్ డెవలప్మెంట్ మనకి ఎకానమీ ఏదైతే ఎకనామిక్ పంచవర్ష ప్రణాళికల దగ్గర నుంచి మనకి నిరుద్యోగం, పేదరికము, అదేవిధంగా రిఫార్మ్స్ ఇవన్నీ కూడా చదువుతుండాలి. అండ్ ఏపీ ఎకానమీని కూడా మనం చదవాలి అని చెప్పి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగిందనమాట. అంటే ఎగ్జామ్ చిన్నదైనా సిలబస్ ఎక్కువ ఉంటుంది, బట్ బే క్వశ్చన్స్ స్థాయి తక్కువ ఉంటుంది అనమాట. ఇక నెక్స్ట్ చూస్తే physical geography of India, Indian geography, Andhra Pradesh geography అనేటువంటిది మనం చదవాల్సి ఉంటుంది. ఇక దాంతోపాటు చూసుకున్నట్లయితే నెక్స్ట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ చదవాల్సి ఉంటుంది, సస్టైనబుల్ డెవలప్మెంట్ చదవాల్సి ఉంటుంది. దాంతోపాటుగా లాజికల్ రీజనింగ్, ఎనాలిటికల్ ఎబిలిటీ అనేటువంటిది, అంటే ఇక్కడ reasoning, analytical ability, visual representation, basic data analysis అనేటువంటి అంశాలు, రీజనింగ్, అర్థమెటిక్ సంబంధించినటువంటి అంశాలు చదవాలి. సో ఇది సిలబస్ అనమాట. బైఫర్కేషన్ లాస్ట్ టైం ఉంది, బట్ ఈసారి బైఫర్కేషన్ అనేటువంటిది ఉండేటువంటి అవకాశం నైంటీ నైన్ పర్సెంట్ ఉండదు, కాబట్టి అది అవసరం లేదు. సో ఇది మనకి జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి సిలబస్ నూట యాభై మార్కులకి, అదేవిధంగా ప్రిలిమినరీలో వంద మార్కులకి, అదేవిధంగా ప్రిలిమినరీలో యాభై మార్కులకి, మెయిన్స్లో మరొక నూట యాభై మార్కులకి అయినటువంటి తెలుగు, ఇంగ్లీష్ చూద్దాం. మరి తెలుగు చూసుకున్నట్లయితే, ఇంగ్లీష్ చూసినట్లయితే కాంప్రహెన్షన్ అంటే ఒక ప్యాసేజ్ ఇచ్చి ప్యాసేజ్కి రిలేటెడ్గా క్వశ్చన్స్ అనేటువంటివి రాయాల్సి ఉంటుంది. దాని తర్వాత యూసేజ్ అండ్ ఈడియమ్స్, ఈడియమ్స్ యొక్క ఈడియమ్స్ అండ్ ప్రైజెస్కి సంబంధించి మనం చదవాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనకి వొకాబులరీ అండ్ పంక్చుయేషన్, అంటే వొకాబులరీకి సంబంధించి అంటే స్పెల్లింగ్ మిస్టేక్స్ని ఐడెంటిఫై చేయడము, సూటబుల్ వర్డ్ అనేటువంటిది మనం సబ్స్టిట్యూట్ చేయడము, ఇట్లాంటివన్నీ కూడా ఇక్కడ చదవాల్సి ఉంటుంది. అదేవిధంగా re rearrangement of jumbling sentences, అంటే ఆ సెంటెన్సెస్ అనేటువంటిది మిక్స్ చేసి అనేటువంటిది ఇచ్చేస్తాడు. మనం బేస్ ఆ సెంటెన్సెస్ని ఒక నిర్దిష్ట ఆర్డర్లో అమర్చి ఒక పర్ఫెక్ట్ సెంటెన్స్ వచ్చే విధంగా, ఒక పర్ఫెక్ట్ పారాగ్రాఫ్ వచ్చే విధంగా మనం పేర్చగలగలి ఉండాలన్నమాట. అదేవిధంగా గ్రామర్ అన్నాడు. గ్రామర్లో ఇందులో ఆర్టికల్స్, ప్రిపోజిషన్స్, అదేవిధంగా యాక్టివ్ వాయిస్, Passive voice, direct speech and indirect speech, tenses, వీటికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అనేటువంటివి వస్తాయన్నమాట. వీటన్నిటికి సంబంధించిన the best perfect course Aarush Eduzone యాప్లో ఉంది. Six hundred rupees value course మనకి సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో అయితే ఉంటుంది. ఆ కోర్స్ తీసుకుంటే A to Z pin to pin మనకి కవర్ సిలబస్ అయితే కవర్ అయ్యే విధమైనటువంటి క్లాసెస్ అయితే ఉంటుందన్నమాట. ఇక తెలుగు చూసుకుంటే సినానియమ్స్ ఉంటాయి, గ్రామర్ ఉంటుంది, తెలుగు గ్రామర్ ఉంటుంది, తెలుగు నుంచి ఇంగ్లీష్కి ట్రాన్స్లేషన్ ఉంటుంది, ఇంగ్లీష్ నుంచి తెలుగుకి ట్రాన్స్లేషన్ ఉంటుంది, ఈడియమ్స్ అనేటువంటి ఉంటాయి, తెలుగు బేసిక్ గ్రామర్ ఏదైతే ఉంటుందో బేసిక్ గ్రామర్ అనేటువంటిది ఈ సిలబస్లో ఇంక్లూడ్ అయి ఉంటుంది. ఇది నూట యాభై మార్కులకి అనమాట. బట్ టెన్త్ క్లాస్ బుక్స్ అనేటువంటి టెన్త్ క్లాస్ వరకు మీరు తెలుగు ఇంగ్లీష్ గ్రామర్ బుక్స్ చదువుకుంటే సరిపోతుంది దీనికి సంబంధించి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకి ఆ ప్రిలిమినరీకైనా మెయిన్స్కైనా సిలబస్ ఇదే. ఇది క్వాలిఫై అయిన తర్వాత మీకు కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంటుందని చెప్పుకున్నాం. ఈ కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేటువంటిది యాభై మార్కులకి ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుందండి. ఈ యాభై మార్కులకి ఎగ్జామ్ చూసుకున్నట్లయితే మీకు మొత్తం మీద డ్యూరేషన్ థర్టీ మినిట్స్, యాభై మార్కులకి ఎగ్జామ్ ఉంటుంది. ఇది క్వాలిఫై అయితే సరిపోతుంది, మీకు యాభైకి యాభై మార్కులు వచ్చినా ఏమీ యాడ్ చేయరు. ఈ యాభై మార్కులకి ఎస్సీలకి, ఎస్టీలకు, పిహెచ్లకి out of this fifty marks మీకు ఫిఫ్టీన్ వస్తే క్వాలిఫై, బీసీలకి సెవెంటీన్ పాయింట్ ఫైవ్ వస్తే క్వాలిఫై, ఓసీకి ట్వంటీ వస్తే క్వాలిఫై అయినట్టు అనమాట. అంటే క్వాలిఫై అయితే సరిపోతుంది. సో మరి ఇక్కడ ఐదు పార్ట్స్గా సిలబస్ని డివైడ్ చేస్తారు కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్కి సంబంధించి. ఒకటి టైపింగ్, లెటర్, ప్యాసేజ్, పారాగ్రాఫ్, అంటే లెటర్ టైప్ చేయడము, ప్యాసేజ్ టైప్ చేయడము, అలాంటివన్నీ ఉంటాయి. టైప్ స్పీడ్ ఏం అవసరం లేదు ఇక్కడ. మనకి అబౌట్ వన్ హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ వర్డ్స్ టైప్ అనేటువంటిది మీరు చేయగలుగుతున్నారా లేదా, అంతేగాని టైప్ టెస్ట్ మాత్రం కాదు, అది గుర్తుపెట్టుకోండి. ఎంఎస్ వర్డ్లో ఎలా చేస్తున్నారు అనేటువంటి. అదేవిధంగా preparation of table graphic in M S Excel, ఎక్సెల్లో graph తయారు చేయడం, టేబుల్ తయారు చేయడం అనమాట. అదేవిధంగా పవర్ పాయింట్లో స్లైడ్స్కి సంబంధించి, పవర్ పాయింట్ ప్రజెంటేషన్కి సంబంధించి వీటన్నిటి కూడా పదిహేను పదిహేను మార్కులు ఉంటాయి. అదేవిధంగా డేటా బేసెస్కి సంబంధించి పది మార్కులు ఉంటాయి. అదేవిధంగా ఈమెయిల్, మీరు ఈమెయిల్ సెండ్ చేయడం అనేటువంటి దాని మీద బేసిక్ నాలెడ్జ్ మీద ఒక ఐదు మార్కులు ఉంటుంది. మొత్తం నూట యాభై మార్కులకి అయితే ఉంటుంది. క్లియర్గా మనం సిలబస్ని కనుక చూసుకున్నట్లయితే ఎంఎస్ వర్డ్లో మనకి ఇక్కడ క్రియేట్ అయిన డాక్యుమెంట్కి సంబంధించి ఆ format of text document, spell check, M S వర్డ్లో spell check ఎలాగా, printing document, mail merge in M S M S Word, అదేవిధంగా table creation in M S Word, ఇవన్నీ కూడా మనకి సిలబస్ ఎంఎస్ వర్డ్లో సిలబస్గా ఉంటాయన్నమాట. ఇక తర్వాత చూసుకుంటే ఇక ఎంఎస్ ఎక్స్ ఎంఎస్ వర్డ్తో పాటుగా మనకి ఎంఎస్ ఎక్సెల్ కూడా ఉంటుంది. సో ఎంఎస్ ఎక్సెల్ ఎంఎస్ ఎక్సెల్లో సంబంధించినటువంటి డేటా క్రియేట్ చేయడం కానీ ఇవన్నీ కూడా ఎంఎస్ ఎక్సెల్కి సంబంధించి ఉంటుంది. తర్వాత మనకి మెయిల్ మనకి మెయిల్ సెండ్ చేయడం అనేటువంటిది ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి బేసిక్ ఇంటర్నెట్ బేసిక్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటికి సంబంధించినటువంటి ప్రాక్టికల్ ఎగ్జామ్స్ అనమాట. ఇవన్నీ కూడా ప్రాక్టికల్ అయితే ఉంటాయి అనమాట. వీటిని పర్ఫెక్ట్గా అర్థం చేసుకొని ఒక కంప్యూటర్ సెంటర్కి వెళ్ళి ఒక పది రోజులు నేర్చుకుంటే మనం క్వాలిఫై ఈజీగా అయిపోతాం అనమాట. సో ఈ విధమైనటువంటి సిలబస్ని దగ్గర పెట్టుకొని లైన్ టు లైన్ చదువుకుంటూ ఇంటిగ్రేట్ చేసుకుంటూ ఏ ఉద్యోగాలకి ఏమేమి ఉంటుంది అనేది ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి ఇప్పుడే. నమ్మండి, మీకు మంచి భవిష్యత్తు అనేటువంటి ఉంటుంది. గవర్నమెంట్ జాబ్ వస్తే మనం ఒక స్టాండర్డ్గా నిలబడగలగాలి, ఆ ఫ్యామిలీకి రెస్పెక్ట్ తీసుకురావాలి, ఒక గవర్నమెంట్ ఉద్యోగం ఉండాలి అని మీరు అనుకుంటే, అంటే ఎంతకాలం ఈ చిన్న ఉద్యోగాలు చేసుకుంటాము, ఎంతకాలం బాస్ దగ్గర తిట్లు పడతాము, ఎంతకాలం ఈ చిన్న చిన్న చేసే అతి చిన్న ఉద్యోగాలకి రాజకీయాలు ఒకరి మీద ఒకటి చెప్పుకోవాలి, ఈ సోదంతా ఎందుకు, ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అయిపోదాం రెండేళ్ళు కష్టంలో అని అనుకుంటే కనుక మీరు ఖచ్చితంగా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. Thank you.